భక్తులకు మనవి. శ్రీ గణేశ్ భక్తమండలి ముప్పై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా క్రోధాత్ భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమః, స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో, బుద్ధినాశాత్ ప్రణశ్యతి అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా కోపం అనేది విచక్షణ రాహిత్యానికి దారితీస్తుంది. అది బుద్ధిని నశింపచేస్తుంది. బుద్ధి నశించిన వారు ఎంతటి వినాశనం కోరుకుంటారో విఘ్నేశ్వరుడు దానిని ఏ విధంగా నివారించారో మీరే వీక్షించండి.
గజవక్త్రం సురశ్రేష్టం కర్ణచామరభూషితం పాశాంకుశధరం దేవం వందేహం గణనాయకం వందేహం గణనాయకం.
మహర్షుల వారికి ప్రణామములు.
రండి జనమేజయ మహారాజా, రండి. మీ రాకతో మా ఆశ్రమం పావనమైనది. మీ రాక గల కారణం?
ఋషివయ్య, మీకు తెలుసు, మా తండ్రి గారు పరీక్షిత్ మహారాజు ఎంత ధర్మముగా ఆదర్శముగా రాజ్యపాలన చేసి ఉన్నారో. ఎవరికీ ఎటువంటి హాని చేయని మా తండ్రి గారిని తక్షకుడు అనే ఒక విషసర్పం కాటు వేసి చంపిందని తెలిసినప్పటి నుంచి నా మనసు ప్రతీకారంతో రగిలిపోతోంది.
ఆందోళన చెందకండి మహారాజా. జాతస్య మరణం ధ్రువం. పుట్టిన ప్రతి వ్యక్తికి మరణం తథ్యం, అది విధిలిఖితం. గతాన్ని మరచి మీరు మీ తండ్రిలాగే ప్రశాంతంగా రాజ్యాన్ని పరిపాలించండి.
మనశ్శాంత? మా తండ్రిని చంపిన ఆ తక్షకుడునే కాదు, మొత్తం సర్పజాతిని అంతం చేసే వరకు నాకు మనశ్శాంతి లేదు గురువయ్యా. మీరు సామాన్యులు కారు. మీ తపశ్శక్తితో సర్పజాతినంతటినీ సమూలముగా నాశనము చేయండి.
మహారాజా, క్రోధావేశములతో మీరు విచక్షణా జ్ఞానములు మర్చిపోవచ్చున్నారు. ఒక సర్పం చేసిన తప్పుకు మొత్తం సర్పజాతినంతటినీ అంతమొందించడం మంచి పని కానే కాదు. అది అధర్మం కూడాను.
ఋషివయ్య, మీ ధర్మ సూక్తులు పక్కన పెట్టండి. సర్పాలను అంతమోదించడానికి నాకు సహాయం చేయండి, లేదా మీ కళ్ళ ముందే నన్ను అగ్నిప్రవేశం చేయనివ్వండి.
మహారాజా, అంత పని చేయకండి. మీరు కోరినట్లే ఒక యాగము చేస్తాను. ఆ యాగాన్ని త్రిమూర్తులు సైతం ఆపలేరు. నా మంత్ర ప్రభావంతో ఏడేడు లోకంలో ఏ మూల దాగున్న సర్పాలైనా సరే వాటంతటవే వచ్చి ఈ హోమాగ్నిలో పడి భస్మమైపోవాల్సిందే. తక్షణమే ఈ హోమాన్ని ప్రారంభిస్తాను ప్రభు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవ ఋత్విజం హోతాహారం రత్నధాతామం స్వాహా. భూరగ్నయే చ పృథివ్యే చ మహతే చ స్వాహా. భువో వాయవే చాంతరిక్షాయ చ మహతే చ స్వాహా. సువరాదిత్యాయ చ దివే చ మహతే చ స్వాహా. భోర్భువశ్చంద్రమసే చ నక్షత్రేభ్యశ్చ దిగ్భ్యశ్చ మహతే చ స్వాహా. సర్వం పాహి శతక్రతో స్వాహా.
స్వామి విఘ్నేశ్వర, ఎక్కడున్నావయ్యా? అలనాడు మీ తపోదీక్షకు రక్షగా ఉన్న మా నాగులను మీ ఆభరణములుగా చేసుకుని అనుగ్రహించినావే. నేడు మాపై ఇంతటి ఘోరం జరుగుతుంటే ఎందుకు చూస్తూ ఊరుకున్నావయ్యా? వచ్చి రక్షించవయ్యా, రక్షించు.
మూషిక వాహన మునిజన భావన నీ పదమే శరణు, నీ పదమే శరణు. మూషిక వాహన మునిజన భావన నీ పదమే శరణు, నీ పదమే శరణు. విజయ ప్రదాయక విఘ్న వినాయక నీ పదమే శరణు, నీ పదమే శరణు. విజయ ప్రదాయక విఘ్న వినాయక నీ పదమే శరణు, నీ పదమే శరణు. మూషిక వాహన ముని జన భావన నీ పదమే శరణు, నీ పదమే శరణు. ఓ బొజ్జ గణపయ్య దాసులమేమయ్య, కరుణతో మమ్ముల కావుమయ్యా. కరివదన నీ పద సదనమునే, కరివదనా నీ పద సదనమునే, గతియని నమ్మితి బ్రోవుమయా. మూషిక వాహన మునిజన భావన నీ పదమే శరణు, నీ పదమే శరణు. మూషిక వాహన మునిజన భావన నీ పదమే శరణు, నీ పదమే శరణు. మూషిక వాహన మునిజన భావన నీ పదమే శరణు, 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 నీ పదమే శరణు.
స్వామి గణేశ, శాంతించు తండ్రి. నేను చేసిన తప్పును మన్నించి నన్ను రక్షించు స్వామి, రక్షించు. పాహిమాం పాహిమాం.
నాగరాజా, చింతించకండి, ఇదే నా వరం. ఈ సంఘటనకు గుర్తుగా ఈ రోజు శ్రావణమాస శుక్ల చవితి. ప్రతి ఏటా ఈ దినం నాగుల చవితి పండుగగా భావించి మానవులందరూ మిమ్మల్ని భక్తితో పూజిస్తారు. నాగులను పూజించిన వారికి సర్ప దోషములు తొలగిపోయి నా అనుగ్రహము కూడా పొందుదురు. సర్వే జనా సుఖినో భవంతు. తదాస్తు.
जय देव जय देव जय मंगल मूर्ति, श्री मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति। जय देव जय देव।